సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు.
Many things which were already happened and things that are happening and the things that are coming, all these things are written in this book.
చాలా సంగతులు ఈ గ్రంథంలో రాయబడి ఉన్నవి. అది వరకే జరిగిపోయిన సంగతులు, ఇప్పుడు జరుగుతున్న సంగతులు, అదే రీతిగా రాబోయే సంగతులను గూర్చి రాయబడి ఉన్నది.
Now our prayers must be as a preparation for what is coming.
మరి ఈ సమయంలో రాబోయే సంగతులను గూర్చిన సిద్ధపాటును గూర్చిన ప్రార్థనలు మనం చేయాలి.
Many people don't know what is going to happen after.
చాలా మందికి తరువాత ఏం సంభవిస్తుంది అనే సంగతి గ్రహించుకోరు, తెలియదు.
But we have to read mainly the Revelation.
అయితే మనము ఎక్కువగా ఈ ప్రకటన గ్రంథమును చదవాలి.
Many people don't read Revelation.
చాలామంది ప్రకటన గ్రంథమును చదవరు.
But what here says, blessed are they that meditate this book,
మరి ఇక్కడైతే ఈ రీతిగా రాయబడి ఉన్నది, ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొని వారు ధన్యులు అని ఇక్కడ రాయబడ్డది.
and also those that hear these things.
ఈ సంగతులన్నీ వినువారు కూడా ధన్యులు అని ఇక్కడ చెప్పబడింది.
How can others hear when you don't open your mouth?
మీరు మీ నోటిని తెరవకపోతే ఇతరులు ఎలాగా విషయాలు వినగలుగుతారు?
When you read this last book,
ఈ చివరి గ్రంథమును మీరు చదివినప్పుడు మీరు ధన్యులుగా ఉంటారు, ఆశీర్వదింపబడతారు.
you will be blessed, because you are bringing blessing upon they that hear.
ఎందుకంటే వింటున్న వారి పైనకు మీరు ఆశీర్వాదాలను తీసుకొస్తారు గనక.
Find out to how many people you have told about these things.
మరి ఈ సంగతులను గూర్చి ఎంతమందికి మీరు చెప్పి ఉన్నారు?
These are important things,
ఇవి చాలా ప్రాముఖ్యమైన విషయాలు,
things that are going to come,
జరగబోయే విషయాలు, జరగబోయే సంగతులు, ఇవన్నీ ఎంతో విలువైన విషయాలు.
valuable things. So everybody, every Christian must read.
కనుక ప్రతి క్రైస్తవుడివి చదవాలి.
Let us turn to 2 Thessalonica,
రెండవ తెస్సలోనిక చూద్దాము,
2nd chapter
2వ అధ్యాయము
and 2nd verse.
2వ వచనము.
That ye be not soon shaken in mind or be troubled, neither by spirit nor by word nor by letter from us, as the day of Christ is at hand.
మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండవలెననియు బెదరకుండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టియు మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టియు మిమ్మును వేడుకొంచున్నాను.
In the days to come, many things are going to happen
రాబోయే దినాల్లో ఎన్నో సంభవించబోతున్నవి.
and should not be troubled.
అయితే మనం కలవరపడకూడదు.
But you have already read this things which are in book of Revelation
ఎందుకంటే ఈ ప్రకటన గ్రంథంలో ఉన్న సంగతులను మీరు ఇదివరకే చదివి ఉన్నారు గనక,
and things about the last days.
అంత్యదినములను గూర్చిన సంగతులను చదివి ఉన్నారు గనక మీరు కలవరపడకూడదు,
You will not be troubled. You will not be afraid.
మీరు భయపడకూడదు.
Let us also turn to the book of Nahum,
నహూము గ్రంథము చూద్దాము, మొదటి అధ్యాయము
first chapter and verse 11.
11వ వచనము.
There is one come out of thee that imagineth evil against the Lord, a wicked counselor.
నీనెవే యెహోవా మీద దురాలోచన చేసి వ్యర్థమైన వాటిని బోధించిన వాడొకడు నీలో నుండి బయలుదేరియున్నాడు.
A man is coming out, and that is Antichrist. Antichrist is coming.
మరి యెహోవాకు విరోధంగా బోధించే ఒకతను అనగా క్రీస్తు విరోధి బయలుదేరియున్నాడు.
Yeah, that's why he is called Antichrist.
అందునిమిత్తమే క్రీస్తు విరోధి అని పేరుతో పిలువబడతాడు.
He is against the Lord.
అతడు క్రీస్తుకు విరోధి లేదా దేవునికి విరోధి.
He is coming.
అతడు బయలుదేరి ఉన్నాడు.
He is already at the door.
అది వరకే తలుపు యొద్దనే ఉన్నాడు.
Yeah, we must know
అయితే ఆ విషయం మనం గ్రహించాలి.
about him and what he does.
క్రీస్తు విరోధిని గూర్చి అతను చేయబోయేది ఏంటి అనేది మనం గ్రహించాలి.
If you don't know, you do not know what to do.
నీకు తెలియకపోతే అప్పుడు ఏం చెయ్యాలి అనే విషయం నీకు అర్థం కాదు.
Not only in this book, we also read in the book of Daniel.
దానియేలు గ్రంథంలో కూడా మీరు ఆ సంగతులు చూడవచ్చు.
Many things which are in book of Revelation we can find in Daniel.
ప్రకటన గ్రంథంలో రాయబడిన ఎన్నో సంగతులు దానియేలు గ్రంథంలో రాయబడడం కూడా మీరు చూస్తారు.
Now let us read in Daniel
మనము దానియేలు గ్రంథంలో ఒకసారి ఆ విషయాలు చూద్దాము.
chapter 11
11వ అధ్యాయము, దానియేలు 11
and verse 32.
32వ వచనము. అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించు వారిని వశపరుచుకొనును. అయితే తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుసెదరు.
He is a wicked person.
అతడు దుష్టుడిగా ఉన్న వ్యక్తిగా ఉంటాడు.
He knows who are breaking the covenant,
నిబంధనను అతిక్రమించు వారిని,
who are spiritually weak,
ఎవరైతే ఆత్మీయంగా బలహీనంగా ఉంటారో వారిని,
who are deceiving others,
ఇతరులను మోసపరిచేవారు,
those who are hiding sin
ఎవరైతే పాపమును దాచిపెడతారో వారిని,
and pretending that they are believers.
వారు విశ్వాసులే అన్నట్టుగా నటించే వారిని,
So he knows who is
అతడు వీరందరినీ ఎరిగి ఉంటాడు. క్రీస్తు విరోధి ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ఎరుగును, ఎవరు నటిస్తున్నారో
weak, who is pretending. He takes hold of them.
వారినందరినీ క్రీస్తు విరోధి పట్టుకుంటాడు, వారిని మోసగిస్తాడు.
He will deceive them. Already they are breaking the covenant.
ఎందుకంటే వారు అది వరకే నిబంధనను అతిక్రమించి ఉన్నారు కనుక.
It is very easy for him To deceive them.
అలాంటి వారిని మోసగించడం అనేది ఆ క్రీస్తు విరోధికి ఎంతో సులభతరము.
So we are going to see the government of Antichrist.
మనం క్రీస్తు విరోధి ఏలుబడి చేసే ప్రభుత్వంని చూడబోతున్నాము.
And also we are going to see the cashless society.
అదే రీతిగా ఈ ద్రవ్యంతో నిమిత్తం కానటువంటి సమాజంను చూడబోతున్నాము.
There will not be any value for the currency.
అలాంటి సమయాల్లో ఈ డబ్బులకు ఎలాంటి విలువ రాదు, ఉండదు.
That's why you must meditate these things.
అందు నిమిత్తమే మీరు ఈ సంగతులన్నిటినీ ధ్యానించుకోవాలి.
If you speak to others about these things,
ఇతరులతో మీరు ఈ సంగతులను గురించి మాట్లాడినప్పుడు
you are making them also to get ready.
వారిని కూడా మీరు సిద్ధపరిచిన వారవుతారు.
Yeah, they will get blessing.
వారు ఆశీర్వదింపబడిన వారుగా ఉంటారు.
So now you must read every day these things in Revelation, book of Revelation.
మరి ఇప్పటి నుండి ఈ సంగతులను మీరు తరచుగా ఈ ప్రకటన గ్రంథమును చదువుతూ ఉండాలి.
We have to teach the children also.
మనం పిల్లలకు కూడా ఈ సంగతులను బోధించాలి.
Many people, they don't tell these things to the children.
చాలా మంది వారి పిల్లలకు ఈ సంగతులు ఏవి చెప్పరు.
It is very important that children must know,
అయితే పిల్లలు ఈ విషయాలు తెలుసుకోవడం అనేది ఎంతో ప్రాముఖ్యము.
because you will be gone, and who will teach your children?
మరి అలాంటప్పుడు మీరు వెళ్ళిపోయారే అనుకోండి, మీ తర్వాత ఎవరు మీ పిల్లలకి ఈ విషయాలు బోధిస్తారు?
Who will teach your children?
ఎవరు మీ పిల్లలకు బోధిస్తారు మీ తర్వాత?
So even from the childhood, they must know these things
కాబట్టి బాల్యకాలము నుండే, చిన్ననాటి నుండే ఈ పిల్లలకు ఈ సంగతులన్నీ మీరు చెప్పాలి.
about the government of Antichrist
క్రీస్తు విరోధి ప్రభుత్వమును గూర్చి చెప్పాలి,
and about the last days
అంత్య దినములను గూర్చి చెప్పాలి.
and about the cashless society.
అదే రీతిగా డబ్బులు లేని సమాజం ఎలాగ ఉండబోతుంది?